ఓం నమః సర్వ విఘ్న వినాయకేభ్యః. శ్రీవాణి గిరిజాచ్చిరాయ దదతో వక్షో ముఖాంగేషు యే లోకానాం స్థితిం అవహంత్య విహతాం స్త్రీ పుంస యోగోద్భవాం తే వేదత్రయమూర్తయా స్త్రీ పురుషాః సంపూజిత వసుసురైః భూయాసుః పురుషోత్తమ అంబుజభవ శ్రీకందరాః శ్రేయసే. లక్ష్మీదేవిని పురుషోత్తముడు వక్షస్థలం మీద ధరిస్తున్నాడు. సరస్వతీదేవిని బ్రహ్మ నోటిలో నాలుకపై పెట్టుకున్నాడు. పార్వతీదేవిని శంకరుడు శరీరములో సగభాగములో దాల్చాడు. శక్తి స్వరూపిణులను త్రిమూర్తులు ఇలా ధరిస్తూ స్త్రీ పురుష సంయోగం వలన నిరంతరంగా ఏర్పడే ఈ లోకాలను నిలుపుతున్నారు. త్రిమూర్తులు వేదత్రయ స్వరూపులు. వారిని దేవతలు కూడా పూజిస్తున్నారు. వారు మీకు శ్రేయస్సును కలిగింతురుగాక. శ్రీ mahabharatham మహాభారత ఘట్టాలు. పరీక్షిత్తు శాపం. నైమిష అరణ్యములో ఋషిగణాలు ఉండేవి. ఆ ఋషులకు కులపతి శౌనక మహాముని. ఆయన ఒకప్పుడు పన్నెండేళ్ల పాటు జరిగే సత్రయాగం చేశాడు. అనేక మంది మహా ఋషులు కలిసి ఆ యాగం చేస్తూ ఉండగా అక్కడికి రోమహర్షుడి కొడుకు ఉగ్రశ్రవసుడనే సూతుడు వచ్చాడు. సూతుడికి తెలియని పురాణ గాథలు లేవు. సూతుణ్ణి చూడగానే మునులందరూ అతని చుట్టూరా మోగి, నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు? నీవు రావటం మాకెంతో సంతోషము. నీ నుంచి మేము ఎన్నో పుణ్యకథలు వినవచ్చును అన్నారు. అప్పుడు సూతుడు వారితో, మహర్షులారా, పరీక్షిత్తుడి కొడుకు జనమేజయుడు సర్పయాగం చేశాడు. ఆ సమయంలో వైశంపాయనుడు జనమేజయుడికి భారత కథలను చెప్పాడు. ఆ కథలను రాసినవాడు వైశంపాయనుడి గురువైన వేదవ్యాసుడే. నేను ఆ కథలన్నీ విని అనేక తీర్థాలు సేవించి కౌరవ పాండవులు యుద్ధం చేసిన శమంతక పంచకమనే పుణ్యక్షేత్రానికి వెళ్ళి అటు నుంచి ఇలా వచ్చాను అన్నాడు. ఇంకేముంది, వ్యాసుడు రచించిన భారత కథలను తమకు చెప్పమని సూతుణ్ణి శౌనకాది మహామునులు కోరారు. సూతుడు వారితో ఇలా చెప్పసాగాడు. భారత రచన ఎలా జరిగింది అనుకున్నారు? కృష్ణద్వైపాయనుడనే పేరుగల వ్యాసుడు వేదాలను నాలుగుగా విభజించిన అనంతరం హిమాలయాల మీద తపస్సు చేశాడు. ధృతరాష్ట్రుడి తరం వారంతా చనిపోయాక భారతం గురించి ఆలోచించాడు. అది లోకానికంతటికీ పఠనీయంగా ఉండేటట్టు చేసే మార్గం ఏమిటా అని ఆలోచిస్తూ ఉండగా ఆయనను చూడటానికి బ్రహ్మదేవుడు వచ్చాడు. వ్యాసుడు బ్రహ్మదేవునికి ప్రణామం చేసి కూర్చోబెట్టి, దేవా, నేను వేద వేదాంగాల సారమంతా ఇమిడ్చి భారతమనే ఇతిహాసాన్ని రచించాను. ప్రజలు దాన్ని చదివి ఆనందించేటట్టుగా లభించేవాడు ఎవడు కనబడడు అన్నాడు.
అప్పుడు బ్రహ్మదేవుడు, నాయనా, విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించి అతని ద్వారా నీ భారత ఇతిహాసాన్ని రాయించుకో అని బ్రహ్మ వ్యాసుడికి సలహా ఇచ్చాడు. వ్యాసుడు ధ్యానించగా విఘ్నేశ్వరుడు వచ్చాడు. వ్యాసుడు కోరిన ప్రకారం ఆయన చెబుతూ ఉంటే విఘ్నేశ్వరుడు మహాభారతాన్ని లిఖించాడు. దాన్ని దేవలోకంలో నారదుడు, పితృలోకములో దేవలుడనే అసితుడు, గంధర్వాది లోకాల్లో శుకుడు ప్రచారం చేశారు. జనమేజయుడు సర్పయాగం చేసినప్పుడు వైశంపాయనుడు దానినే పఠించి భూలోకంలో ప్రచారంలోకి తెచ్చాడు. శౌనకాది మునులు ఆ మాటలు విని సంతోషించి కౌరవ పాండవులు యుద్ధం చేసిన శమంతక పంచకం అనే క్షేత్రానికి ఆ పేరు ఎలా వచ్చింది అని సూతుణ్ణి అడిగారు. సూతుడు వారికి ఇలా చెప్పసాగాడు. త్రేతా ద్వాపరయుగ సంధిలో రాజులు మదించి అధర్మ మార్గాన సంచరిస్తూ ఉంటే పరశురాముడు వారిని ఇరవై ఒక్కసార్లు వెతికి వెతికి చంపి వారి రక్తంతో ఐదు మడుగులు కల్పించి ఆ మడుగులలో పితృదేవతలకు తర్పణాలు ఇచ్చాడు. పితృదేవతలు ఆ మడుగులు ఐదు పుణ్యతీర్థాలు అయ్యేటట్టు పరశురాముడికి వరం ఇచ్చారు. ఆ ప్రదేశంలోనే అతి ఘోరమైన భారత యుద్ధం జరిగింది. ఆ కారణంగా శమంతక పంచక్షేత్రానికి కురుక్షేత్రమనే పేరు వచ్చింది. పరీక్షిత్తుడి కొడుకైన జనమేజయుడు ఆ కురుక్షేత్రంలో తన తమ్ములైన శృతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనుల సహాయంతో దీర్ఘమైన సత్రయాగాన్ని చేశాడు. ఆ సమయంలో సరమ అనే దేవత శునకం కొడుకు సారమేయం అనేది యజ్ఞవాటికలో తిరుగుతూ ఉంటే జనమేజయుడి తమ్ములు ఆ కుక్కను కొట్టారు. అది వెళ్ళి తన తల్లి అయిన సరమతో చెప్పుకుంది. సాధువులు పేదలు అయిన వారికి కీడు చేస్తే కట్టి కుడపకపోదు అని సరమ తిట్టింది. సరమ తిట్టు శాపమై తగులుతుందేమో అని భయపడి జనమేజయుడు హస్తినాపురానికి తిరిగి వచ్చి శాంతి కర్మలు చేయించటానికి పురోహితుడు ఎవరైనా దొరుకుతారా అని చూడసాగాడు. ఒకసారి అతను అరణ్యములో వేటాడబోగా అక్కడ శృతశ్రవుడి ఆశ్రమం కనబడింది. శృతశ్రవుడికి సోమశ్రవుడనే కొడుకు ఉన్నట్టు తెలిసి జనమేజయుడు, మీ కుమారుణ్ణి నాకు పురోహితునిగా ఇవ్వగలరా అని శృతశ్రవుణ్ణి అడిగాడు. అప్పుడు అతను, నా కొడుకుకు ఒక నియమం ఉన్నది. బ్రాహ్మణుడైన వాడు ఏది అడిగినా నా కొడుకు ఇచ్చేస్తాడు. అతని ఈ నియమానికి భంగం రాకుండా నువ్వు చూసే పక్షంలో అతను నీకు పురోహితునిగా ఉండగలడు అన్నాడు శృతశ్రవుడు. జనమేజయుడు అందుకు అంగీకరించి సోమశ్రవుణ్ణి హస్తినాపురానికి తీసుకుపోయి అతని సహాయంతో అనేక యజ్ఞాలు చేశాడు. ఇలా ఉండగా ఒకనాడు జనమేజయుడి వద్దకు ఉదంకుడనే మహర్షి వచ్చి, రాజా, చేయవలసిన పనిని ఉపేక్షించి చేయకుండా చేతులు కట్టుకొని కూర్చున్నావేమిటి అని అన్నాడు. స్వామి, క్షత్రియ ధర్మాలు అన్నీ తప్పకుండా ఆచరిస్తున్నానే, ఏమిటి నేను చెయ్యక మానినది అని జనమేజయుడు ఉదంకుణ్ణి అడిగాడు. సర్పయాగం చెయ్యి, ఆ దుర్మార్గుడు తక్షకుణ్ణి బూడిద చెయ్యి. మీ తండ్రి అయిన పరీక్షిత్తును కాటువేసి చంపింది ఆ తక్షకుడే కదా. మీ తండ్రి ప్రాణాలను రక్షించటానికి వచ్చే కాశ్యపునికి అంతులేని ధనాన్ని లంచంగా ఇచ్చి తిప్పి పంపేసింది వాడేగా అన్నాడు ఉదంకుడు.
నిజానికి ఉదంకునికి కూడా తక్షకుడిపైన పగ ఉన్నది. దానికి కారణం ఇది. ఈ ఉదంకుడు వేదుడనే ఋషి దగ్గర చదువుకొని గృహస్థ ఆశ్రమంలో ప్రవేశించబోతూ తన గురువును గురుదక్షిణగా ఏమి ఇమ్మంటారని అడిగాడు. నా భార్య ఏమి కోరుతుందో అడిగి చూడు అన్నాడు వేదుడు. ఉదంకుడు గురుపత్నిని ఏమి కావాలని అడిగాడు. ఇవాల్టికి నాలుగో రోజున నేను పుణ్యక వ్రతాన్ని చేసుకుంటాను. అప్పుడు కుండలాలు పెట్టుకోవాలని ఉంది. నేను కోరే కుండలాలు పౌష్యుడనే రాజు భార్య వద్ద ఉన్నాయి. చేతనైతే వాటిని తెచ్చి ఇయ్యి నాయనా అన్నది గురుపత్ని. ఉదంకుడు పౌష్యరాజు భార్య వద్దకు పోయి సంగతి చెప్పాడు. ఆమె తన కుండలాలు ఇవ్వటానికి ఒప్పుకున్నది. కానీ వాటిని తస్కరించటానికి తక్షకుడు ఎల్లప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాడని హెచ్చరించింది. ఆమె అన్నట్టే జరిగింది. ఉదంకుడు ఆ కుండలాలను తీసుకొని అరణ్య మార్గాన పోతూ ఉండగా ఒకచోట మడుగును చూసి కుండలాలు ఒకచోట పెట్టి ఆచమించటానికి మడుగు దగ్గరికి పోయేసరికి అప్పటిదాకా ఉదంకుణ్ణి దూర దూరంగా వెంటాడుతూ వచ్చిన తక్షకుడు ఆ కుండలాలను హరించి పారిపోసాగాడు. నగ్న మానవ రూపంలో ఉన్న తక్షకుణ్ణి ఉదంకుడు తరిమి పట్టుకున్నాడు. వెంటనే తక్షకుడు పాముగా మారి ఒక బిలంలో దూరాడు. ఉదంకుడు ఆ బిలాన్ని ఒక కర్రతో తవ్వి పెద్దది చేస్తూ ఆ మార్గాన పాతాళానికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న నాగులను ఉదంకుడు ఎంతగా స్తోత్రం చేసినా లాభం లేకపోయింది. చివరకు అతనికి ఒక గుర్రం మీద కూర్చొని ఉన్న ఒక మనిషి కనిపించాడు. ఆ గుర్రం అగ్ని, దాని మీద ఉన్నవాడు ఇంద్రుడు. ఆ సంగతి ఉదంకుడికి తెలియదు. అయినా ఆ మనిషి తనను నీకేం కావాలి అని అడిగితే ఉదంకుడు నాగలోకాన్ని తనకు అధీనం చేయమన్నాడు. వెంటనే ఆ గుర్రం నుంచి భయంకరమైన అగ్ని జ్వాలలు వెలువడ్డాయి. నాగలోకమంతా బూడిద అయిపోతుందని భయపడి తక్షకుడు కుండలాలను తెచ్చి ఉదంకుడికి ఇచ్చాడు. అతను వాటిని సకాలంలో గురుపత్నికి అందజేశాడు. ఉదంకుడి ద్వారా తన తండ్రిని చంపినది తక్షకుడు అని తెలియగానే జనమేజయుడు తన మంత్రులతో అలా జరగటానికి కారణం ఏమిటి అని అడిగాడు. వాళ్ళు పరీక్షిత్తు మరణ వృత్తాంతాన్ని ఇలా చెప్పారు. భారత యుద్ధంలో చనిపోయిన అభిమన్యుడికి ఉత్తరకు కలిగిన పరీక్షిత్తు కృపాచార్యుడి వద్ద విలువిద్యను నేర్చి పాండవుల అనంతరం రాజ్యపాలన చేస్తూ వచ్చాడు. ఆయనకు వేట అంటే చాలా ఇష్టం. ఒకనాడు ఆయన వేట తమకంలో పడి అరణ్యంలో తన చేత దెబ్బతిని పారిపోయే జంతువును తరుముకుంటూ శమీకుడు అనే మహాముని తపస్సు చేసుకుంటున్న చోటికి పోయాడు. బాణం తగిలిన మృగం ఇటుగా వచ్చిందా, అది ఎటుగా పోయింది అని అడిగాడు. మౌనంగా తపస్సు చేసుకునే శమీకుడు సమాధానాన్ని చెప్పలేదు. పరీక్షిత్తుకు కోపం వచ్చింది. అతను ఒక చచ్చిన పామును బాణం ములికితో ఎత్తి శమీకుడి మెడలో వేసి వెళ్ళిపోయాడు. శమీకుడి కొడుకైన శృంగికి ఒక మిత్రుడి ద్వారా పరీక్షిత్తు చేసిన పని గురించి తెలిసింది. ముక్కోపి అయిన శృంగి ఇవాల్టికి ఏడో రోజున పరీక్షిత్తు తక్షకుడి విషంతో చచ్చిపోవుగాక అని శాపం ఇచ్చాడు.
తన కొడుకు పరీక్షిత్తు లాంటి మంచి రాజుకు ఇంత దారుణమైన శాపం ఇచ్చాడని తెలిసిన శమీకుడు చాలా నొచ్చుకొని గౌరముఖుడనే తన శిష్యుణ్ణి పిలిచి, నీవు పరీక్షిత్తు మహారాజు వద్దకు వెళ్ళి శాపం గురించి చెప్పి తక్షకుడి వల్ల అపాయం రాకుండా జాగ్రత్త పడమని చెప్పు అన్నాడు. గౌరముఖుడు పరీక్షిత్తు వద్దకు వెళ్ళి గురువుగారు చెప్పమన్నట్టే చెప్పాడు. పరీక్షిత్తు తాను చేసిన పనికి నొచ్చుకొని శృంగి ఇచ్చిన శాపానికి భయపడి శాపం తగలకుండా ఏదైనా ఉపాయం చూడమని మంత్రులను కోరాడు. వాళ్ళు ఒక ఒంటి స్తంభం మేడ కట్టించారు. అందులోకి బయటి గాలి కూడా పోవటానికి లేదు. మేడ నిండా విషాలకు విరుగుడుగా పనిచేసే ఔషధాలను ఉంచారు. విష వైద్యులను, మంత్రసిద్ధులను పిలిపించారు. రాజుతో సహా మంత్రులందరూ ఆ మేడలోనే చేరారు. ఆరు రోజులు ఏ ప్రమాదమూ లేకుండా గడిచాయి. ఏడవ రోజున కాశ్యపుడు అనే బ్రాహ్మణుడు పరీక్షిత్తుకు కలిగిన శాపం గురించి విని తక్షకుడు కరిచిన పక్షంలో రాజు ప్రాణాలను కాపాడటానికి బయలుదేరి వస్తున్నాడు. తక్షకుడు కూడా రాజును కరవటానికి మార్గం ఏదా అని ఆలోచిస్తూ బ్రాహ్మణ వేషంలో వస్తూ కాశ్యపుణ్ణి కలుసుకొని అతను వెళ్లే పని తెలుసుకున్నాడు. కాశ్యపుడు తక్షకుడితో, నాకు పాముల విషయానికి విరుగుడు తెలుసు. నా మంత్రశక్తితో పాముల చేత చచ్చిన వారిని బ్రతికించగలను. రాజును తక్షకుడు కరిచే పక్షంలో ఆయనను బ్రతికించితే నాకు బోలెడంత ధనము కీర్తి కూడా లభిస్తుంది అన్నాడు. అయ్యా, నేనే ఆ తక్షకుణ్ణి. నా విషంతో చచ్చిన వారు బూడిద అయిపోతారు. నీ మంత్రాలతో తిరిగి బ్రతకరు. నువ్వు తిరిగి వెళ్ళు అన్నాడు తక్షకుడు. కాశ్యపుడు ఒప్పుకోలేదు. తక్షకుడు సమీపంలో ఉన్న మర్రి చెట్టును కాటువేసి తన విషాగ్నితో దాన్ని బూడిద చేసేశాడు. వెంటనే కాశ్యపుడు తన మంత్రంతో దాన్ని ఎప్పటిలాగా చేసేశాడు. నా విషానికి విరుగుడు వేయగలవేమో గాని శాపానికి విరుగుడు వేయగలవా? రాజు ఇచ్చే ధనం కంటే చాలా ఎక్కువ ధనం ఇస్తాను, వెళ్ళిపో అని తక్షకుడు కాశ్యపుణ్ణి ప్రలోభపెట్టి డబ్బిచ్చి పంపేశాడు. ఆ తర్వాత తక్షకుడు కొందరు నాగులను మునికుమారుల రూపంలో పరీక్షిత్తు వద్దకు పంపాడు. వాళ్ళు ఫలాలు పుష్పాలతో పరీక్షిత్తు వద్దకు వెళ్ళారు. వాళ్ళిచ్చిన ఫలాలలో ఒకదాన్ని పరీక్షిత్తు పగలదీశాడు. అందులో ఒక చిన్న పురుగు కనబడింది. పరీక్షిత్తు తన చుట్టూరా ఉన్నవారితో, శాపకాలం ముగుస్తున్నది, సూర్యాస్తమయం కావస్తున్నది, నన్ను కరిస్తే ఈ పురుగు కరవాలి గాని సర్పభయం లేదు అన్నాడు. అంతలోనే ఆ పురుగు తక్షకుడై పరీక్షిత్తును కరిచాడు. అందరూ చెల్లా చెదురుగా పారిపోయారు. తక్షకుడి కాటుకు పరీక్షిత్తు తగలబడి పోవటమేగాక ఒంటి స్తంభపు మేడ నిలువునా మండిపోయింది.